Vijetha కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన ప్రమేయం లేకుండా ఒక్కొక్కసారి మనకి అన్యాయం జరుగుతుంది. రోడ్డు ప్రక్క నుంచి నువ్వు రైట్ రూట్లోనే వెళుతున్నావు, ఏదో ఒక యాక్సిడెంట్ జరిగి నీకు పాక్షికంగా నష్టం జరిగి ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో మనం ఆ నష్టాన్ని తలుచుకుంటూ ఆగిపోతే మన జీవితంలో ముందడుగులు వేయలేం. దీనిలో కూడా పైవాడు ఏదో ఒక ప్రయోజనాన్ని పెట్టి ఉంటాడో, ఏదో ఒక పాఠాన్ని నీ ద్వారా ప్రపంచానికి ఇవ్వాలనుకుని ఉంటాడో, కాబట్టి ఆ నష్టం జరిగింది అని చెప్పి మనం అడుగులు ముందుకు వేయాలి. దీనికి ఒక అద్భుతమైనటువంటి ఎగ్జాంపుల్ ఎవరు అంటే రాబర్ట్ ఆర్థర్ ఆషే. అమెరికాకి చెందినటువంటి నల్ల జాతీయుడైనటువంటి ఆర్థర్ ఆషే డేవిస్ కప్పులో ఆడిన మొట్టమొదటి నల్ల జాతీయుడు. చాలా చిన్న వయస్సులోనే ఆయన మూడు సార్లు గ్రాండ్ స్లామ్ టైటిల్ని గెలుచుకోవడం జరిగింది. ఒక అద్భుతమైనటువంటి టెన్నిస్ ప్లేయర్గా ప్రపంచాన్నంతటినీ ఆకర్షించినటువంటి మహానుభావుడు రాబర్ట్ ఆర్థర్ ఆషే. ఈయన తన యొక్క జీవితాన్ని అద్భుతంగా ముందుకు తీసుకువెళుతున్నటువంటి ఈ తరుణంలో ఆయనకి అనుకోకుండా ఒకసారి గుండెపోటు వచ్చింది. దానితో బైపాస్ సర్జరీ చేశారు. బైపాస్ సర్జరీ చేసినప్పుడు పొరపాటున ఏం జరిగింది అంటే ఆయనకి హెచ్ఐవి ఉన్నటువంటి రక్తాన్ని ఎక్కించడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ప్రికాషనరీ బ్లడ్ టెస్టింగ్ విధానాలు ఆ కాలంలో లేవు. అందువలన ఆయన హెచ్ఐవి పాజిటివ్ ఉన్నటువంటి బ్లడ్ని ఎక్కించడం జరిగింది. ఈ వార్త బయటికి వచ్చింది. బయటికి వచ్చిన వెంటనే ఆ టెన్నిస్ ప్లేయర్ యొక్క అభిమానులందరూ ఆగ్రహావేశాలతో ఊగిపోయారు. ప్రతి ఒక్కరూ కూడా తమ యొక్క అభిమాన క్రీడాకారుడికి ఉత్తరాలు వ్రాయటం ప్రారంభించారు. ఆయన బాధను తొలగించడానికి, ఆయనకి చేదోడుగా ఉంటామని చెప్పటం కోసం కొన్ని లక్షల ఉత్తరాలు ఆర్థర్ ఆషేకి రావడం జరిగింది. ఈ సంఘటనలో ఆయన ప్రమేయం ఏమీ లేదు. నిజంగానే ఇది దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈ సంఘటన వల్ల ఆయన మానసికంగా, శారీరకంగా చాలా బలహీనపడ్డారు. ఇక ఆట ఆడేటటువంటి పరిస్థితి ఆయనకి లేదు. ఇలాంటి తరుణంలో చాలా ఉత్తరాలు, కొన్ని లక్షల ఉత్తరాలు ఆయనకి వస్తే దానిలో ఒక యువకుడు ఒక ఉత్తరాన్ని రాశాడు. ఏ ఉత్తరానికి ఈయన సమాధానం చెప్పలేదు, కానీ ఆ యువకుడు రాసినటువంటి ఉత్తరాన్ని ఈయన చదవడం జరిగింది. చదివిన తర్వాత ఆ యువకుడు ఏమని రాశాడంటే, నాకు గనుక దేవుడు కనిపిస్తే, లేదా నేను ఎప్పుడైనా దేవుణ్ణి కలుసుకుంటే తప్పనిసరిగా దేవుణ్ణి ప్రశ్నిస్తాను. ఏమని అంటే, ఎంత అద్భుతమైనటువంటి క్రీడాకారుడికి ఇంత మంచి క్రీడాకారుడికి, ఇంత సేవా దృక్పథం ఉన్నటువంటి క్రీడాకారుడికి ఎందుకు నువ్వు ఇలాంటి శిక్షను విధించావు? ఇది నువ్వు చేసిన తప్పు, ఇలాంటి తప్పు మరోసారి చెయ్యకు, అతడికి న్యాయం చెయ్యి అని చెప్పి దేవుణ్ణి సైతం ప్రశ్నిస్తాను అని చెప్పి ఆ యువకుడు రాబర్ట్ ఆర్థర్ ఆషేకి ఉత్తరం రాశాడు. ఈ ఉత్తరాన్ని చదివినటువంటి రాబర్ట్ ఆర్థర్ ఆషే ఆ యువకుడికి మళ్ళీ ప్రత్యుత్తరాన్ని రాయడం జరిగింది. ఆ ప్రత్యుత్తరం వింబుల్డన్ స్టేడియంలో ఇప్పటికీ కూడా ఒక పెద్ద శిలాఫలకం మీద చెక్కి ఉంచడం జరిగిందండి. ఆ ప్రత్యుత్తరం మనందరికీ కూడా ఉపయోగపడుతుంది. మనందరం కూడా దాని నుండి పాఠం నేర్చుకుంటాం. ఏమని రాశాడు అంటే, ఓ యువ కిషోరమా, నీ బాధను, ఆవేదనను, నా పట్ల నీకున్న ప్రేమను నేను అర్థం చేసుకుంటాను. కానీ ఒక విషయం చెబుతున్నాను, జాగ్రత్తగా విను. ఈ భూమిపై ఉన్న ఐదు కోట్ల మంది పిల్లలు టెన్నిస్ ఆడాలి అనుకుంటారు. కానీ వీరిలో యాభై లక్షల మంది మాత్రమే టెన్నిస్ రాకెట్ని పట్టుకునే అదృష్టాన్ని పొందుతారు. వీరిలో ఐదు లక్షల మంది మాత్రమే స్కూల్ స్థాయిలో కానీ యూనివర్సిటీ స్థాయిలో కానీ టెన్నిస్ క్రీడను ఆడతారు. వీరిలో యాభై వేల మంది మాత్రమే ప్రొఫెషనల్ టెన్నిస్ ప్లేయర్లుగా మారతారు. వీరిలో ఐదు వేల మంది మాత్రమే ఫుల్ టైం టెన్నిస్ ప్లేయర్లుగా మారతారు. వీరిలో ఐదు వందల మంది మాత్రమే వింబుల్డన్ స్థాయి వరకు రావటం జరుగుతుంది. వీరిలో నలుగురు మాత్రమే వింబుల్డన్ సెమీఫైనల్స్ వరకు వస్తారు. వీరిలో ఇద్దరు మాత్రమే ఫైనల్స్ దాకా వస్తారు. వీరిలో ఒక్కరు మాత్రమే ఆ వింబుల్డన్ కప్పుని ముద్దాడే అవకాశాన్ని పొందుతారు. ఈ అవకాశాన్ని దేవుడు నాకు మూడు సార్లు ఇచ్చాడు. అప్పుడు నేను అడగలేదు, ఎందుకు నాకే ఈ అవకాశాన్ని ఇచ్చావు అని. ఇంత గొప్ప అదృష్టాన్ని ఇచ్చినటువంటి ఆ దేవుణ్ణి ఎందుకు నాకు ఈ కష్టాన్ని పెట్టావు అని ఎలా అడగగలను అని అంటాడు. చూడండి, ఇన్ని గొప్ప అదృష్టాలు నాకు ఇచ్చాడు దేవుడు, ఇన్ని గొప్ప అవకాశాలు ఇచ్చాడు దేవుడు నాకు, మరి ఈ కష్టం ఎందుకు పెట్టావు నువ్వు అని చెప్పి నేను ఎలా అడుగుతాను అని ఆయన అనడం జరుగుతుంది. మనకి ఏదైనా నష్టం జరిగితే వెంటనే దేవుణ్ణో లేకపోతే సమాజాన్నో మరొక దాన్నో తిట్టడం మొదలు పెడతాం. లాభం జరిగితే కనీసం thanks చెప్పడానికే కూడా మనం ముందుకు రాం.
కాబట్టి మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో జరిగేటటువంటి ప్రతి సంఘటన, అది లాభం కావచ్చు, నష్టం కావచ్చు, అది భవిష్యత్తులో ఏదో ఒక రూపంలో ఆ లాభం వెనకాల నష్టం ఉండవచ్చు, నష్టం వెనకాల లాభం ఉండవచ్చు. ఇవి కేవలం సంఘటనలుగా మనం భావించి వాటి నుంచి పాఠం నేర్చుకుని ప్రగతి పదం వైపు అడుగులు వేస్తే మన జీవితాన్ని మనం తీర్చిదిద్దుకోవచ్చు. ఏదో ఒక దురదృష్ట సంఘటన జరిగిందని ఆగిపోవడం కాదు, ఆ సంఘటనకు అనుగుణంగా అడుగులు ముందుకు వేయటమే జీవితం అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆర్థర్ ఆషేకి హెచ్ఐవి బ్లడ్ ఎక్కించిన తరువాత ఆయన అంతర్జాతీయంగా హెచ్ఐవి పేషెంట్ల యొక్క అంబాసిడర్గా మారడం జరిగిందండి. ఆయన ఒక ఫౌండేషన్ స్థాపించి హెచ్ఐవి పేషెంట్లు ఎవరైతే ఉన్నారో వారికి ఉచిత వైద్య సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. బ్లడ్ ఈ విధంగా టెస్ట్ చేయకుండా ఎక్కించేటటువంటి సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా ఆయన విపరీతమైనటువంటి ప్రచారం చేయడం జరిగింది. తద్వారా అమెరికాలోనూ ఐరోపాలోనూ ప్రపంచమంతా కూడా వీటి మీద అద్భుతమైనటువంటి అవగాహన ఏర్పడి భవిష్యత్తులో ఇలాంటి నష్టాలు లేకుండా చేసేటటువంటి సమాజం ఏర్పాటుకి ఆయన రంగాన్ని సిద్ధం చేశారు. ఎంతోమంది అనాథలైపోయినటువంటి హెచ్ఐవి పేషెంట్లను ఆయన ఆర్థికంగా, సామాజికంగా ఆదుకునేటటువంటి బాధ్యతను తీసుకోవడం జరిగింది. దానికి ఒక సొసైటీని ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. చూసారా, ఈ సంఘటన తరువాత అమెరికా సమాజం ఒక విపరీతమైనటువంటి అనాలసిస్కి రావడం జరిగింది. ఇలాంటి తప్పు మరోసారి జరగకుండా చూసేటటువంటి ప్రయత్నాలు తీవ్రంగా ప్రారంభమయ్యాయి. దీనితో వైద్య విధానాలలో చాలా అద్భుతమైనటువంటి ఆవిష్కరణలు ఆవిష్కరించటం అనేటటువంటిది జరిగింది. సో ఒక సంఘటన తరువాత అది అదృష్టమైన దురదృష్టమైన మన జీవితంలో ఏదో ఒక మార్పు తీసుకురావడానికే జరుగుతూ ఉంటుంది. ఆ మార్పుని మనం అనుకూలంగా మార్చుకుని ముందుకు వెళ్ళటమే జీవితం అనే విషయాన్ని మర్చిపోకూడదు. ఓకే, thank you. జై హింద్.